Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి తెలంగాణ గర్జలు. హోలీ పండగ వచ్చేస్తుంది కదండి. అయితే హోలీ పండగకి ఎప్పుడూ ఒకే రకమైన స్వీట్స్ కాకుండా ట్రెడిషనల్ స్టైల్లో ట్రెడిషనల్ రెసిపీ అయిన ఈ తెలంగాణ స్పెషల్ గర్జలను ట్రై చేయండి. మీరు కనుక ఈ గర్జలను ఇదే పద్ధతిలో చేశారంటే నచ్చని వారికి కూడా ఒకటికి పది లాగించేస్తారు. అంత టేస్టీగా అంత క్రిస్పీగా వస్తాయి. మరి ఆలస్యం చేయకుండా తెలంగాణ గర్జలను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా గర్జల రేకులు చేయడం కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల మైదా పిండిని తీసుకోండి. మైదా పిండి ఇష్టం లేని వారు పూర్తిగా గోధుమ పిండినైనా తీసుకోవచ్చు, లేదా ఒక కప్పు గోధుమ పిండి ఒక కప్పు మైదా పిండినైనా తీసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి వేడి వేడి నూనెను ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా నూనె ఎక్కువగా వేసి చేయడం వల్ల గర్జ రేకు చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తుంది. మనం వేసిన నూనె అంతా పిండికి చక్కగా పట్టేలా ఇలా టూ మినిట్స్ పాటు పిండికి పట్టించండి. తర్వాత దీంట్లో కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ రెగ్యులర్ చపాతీ పిండి కన్నా కొంచెం టైట్గా అంటే గట్టిగా ఉండేటట్టు పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. నూనె ఎక్కువగా వేసాం కాబట్టి వాటర్ చాలా తక్కువగా పడుతుంది. చూడండి, పిండి ఎంత గట్టిగా ప్రిపేర్ చేసుకొని మూత పెట్టి టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. ఈలోపు మనము స్టఫింగ్ ప్రిపరేషన్ కోసం ఒక మిక్సీ జార్లోకి వేయించిన పల్లీలు ఒక కప్పు వరకు పొట్టు తీసి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు పుట్నాల పప్పును తీసుకోండి. పుట్నాల పప్పును డ్రై రోస్ట్ చేయనవసరం లేదు. తర్వాత ఒక కప్పు వరకు నువ్వులను కూడా డ్రై రోస్ట్ చేసుకొని వేసుకోవాలి. అన్నీ ఈక్వల్ మెజర్మెంట్స్తో ఈక్వల్గా తీసుకోండి. తర్వాత నాలుగు యాలకులను వేసి కోర్స్గా గ్రైండ్ చేయండి. చూడండి, ఇలా చాలా కోర్స్గా ఉంటేనే మనకు గర్జలు తినేటప్పుడు మధ్య మధ్యలో పలుకులు తగులుతూ టేస్టీగా ఉంటుంది. తర్వాత తురిమిన బెల్లం రెండు కప్పుల వరకు వేసుకోవాలి. మనము పల్లీలు, నువ్వులు, పుట్నాలు మూడు కప్పులు వేసాం కాబట్టి రెండు కప్పుల బెల్లం తురుము వేసి ఓసారి స్పూన్తో కలిపి మళ్ళీ పలిసించుకుంటూ గ్రైండ్ చేస్తే ఎక్కడ కూడా బెల్లం ఉండలు లేకుండా ఇలా పౌడర్లా వచ్చేస్తుంది. మీరు మిక్సీ కనుక ఎక్కువ టైమ్స్ ఎక్కువసేపు గ్రైండ్ చేస్తే ఇది ముద్దలా పేస్ట్లా అవుతుంది కాబట్టి పల్సించుకుంటూ జస్ట్ వన్ సెకండ్ తిప్పండి. అప్పుడు స్టఫింగ్ అనేది ఇలా పొడి పొడిగా పౌడర్లా వస్తుంది. ఈ స్టఫింగ్ను ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ మంత్స్ వరకు ఉంటుందండి. బయట పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఉంటుంది. మనకు గర్జలు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పటికప్పుడు వెంటనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ స్టఫింగ్ కనుక ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే. అయితే ఎయిర్ టైట్ కంటైనర్లో మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనకు కావలసినప్పుడు ఈ బాక్స్ను బయటకు తీసి పిండిని ప్రిపేర్ చేసుకొని అప్పటికప్పుడు గర్జలను ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి ఇలా ఎక్కువ క్వాంటిటీలో స్టఫింగ్ను ప్రిపేర్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈ బాక్స్ను బయటకు తీసి పిండిని ఇలా ప్రిపేర్ చేసుకొని మనకు కావలసినన్ని గర్జలను అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. టెన్ మినిట్స్ తర్వాత పిండి పైన మూత తీసి జస్ట్ ఒక వన్ మినిట్ పిండిని మళ్ళీ నీట్ చేసుకొని పూరికి కావలసినంత పిండిని చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకొని చపాతీ పీట పైన ఇలా కొద్దిగా రోల్ చేయండి. పీట కత్తుకున్నట్టు అనిపిస్తే పొడి మైదా పిండిని చల్లుకుంటూ పూరిని ఇలా రోల్ చేసుకోవాలి. అయితే ఈ గర్జల రేకులు మరీ సన్నగా ఉండద్దు, అలానే మరీ మందంగా కాకుండా ఇలా మీడియంగా రేకులను ప్రిపేర్ చేసుకోండి. తర్వాత ఇలా గర్జల పీటను తీసుకొని దీంట్లో కొంచెం మైదా పిండితో డస్టింగ్ చేయండి. మనం ప్రిపేర్ చేసిన పూరిని గర్జ పీట పైన పెట్టేసుకొని మధ్యలో స్టఫింగ్ వేసుకోవాలి. అయితే మనము పూరిని మాత్రము గర్జల పీట సైజును బట్టి పూరి కొంచెం ఎక్కువ సైజులో ప్రిపేర్ చేసుకుంటే ఇలా అంచుల వెంబడి వాటర్ని అప్లై చేసుకొని గర్జలను ప్రిపేర్ చేసుకోవడం ఈజీగా అవుతుంది. మధ్యలో స్టఫింగ్ మాత్రం ఎక్కువగా ఫుల్గా పెట్టేసుకోండి. ఆ లోతు ఎంత ఉందో అంత పెట్టేసుకొని గట్టిగా ప్రెస్ చేసి ఎక్స్ట్రా పిండిని తీసేసేయండి. అంతేనండి. ఇలా గర్జల పీట ఉంది అంటే ఎన్ని గర్జలంటే అన్ని గర్జలు మనం ఒక్కరమే అవలీలగా చేసేసుకోవచ్చు. ఇలా గర్జల పీటతో అన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో విడివిడిగా పెట్టుకోండి. మరొక గర్జన చేసి చూపిస్తాను చూడండి. పీ పీట పైన ఇలా పొడి పిండిని చల్లుకుంటూ పూరి సైజులో రోల్ చేసుకోండి. మన గర్జల పీట కంటే ఎక్కువ సైజులో వచ్చేటట్టు పిండిని తీసుకొని రోల్ చేసుకోవాలి. తర్వాత గర్జల పీట పైన కొంచెం పొడి మైదా పిండిని చల్లుకుంటే మనకు గర్జ అనేది పీట నుంచి ఈజీగా రిమూవ్ అవుతుంది. కాబట్టి పీటకు ముందుగానే డస్టింగ్ చేసుకొని ఈ కింది భాగంలో ఉన్న లోతులో మొత్తం స్టఫింగ్ను పూర్తిగా నింపేసేయండి. తర్వాత ఇలా చుట్టూరుగా వాటర్ను కొద్దిగా అప్లై చేసామంటే మనకు గర్జలు ఆయిల్లో వేసిన తర్వాత విడిపోకుండా స్టఫింగ్ బయటకు రాకుండా ఉంటుంది. తర్వాత క్లోజ్ చేసి కొంచెం టైట్గా ప్రెస్ చేసి ఎక్స్ట్రా పిండిని తీసేసేయండి. ఇలా గర్జల పీటతో ఈజీగా అయిపోతుంది. అయితే పిల్లలు చూడడానికి, మనకి ఎక్కడికైనా సారెకు తీసుకుపోవడానికి మంచి డిజైన్లో కనిపించాలంటే ఇలా ముందుగా పూరిని రోల్ చేసి రౌండ్ షేప్లో రావడం కోసం ఏదైనా షార్ప్గా ఉన్న గిన్నెతో కట్ చేయండి. మధ్యలో స్టఫింగ్ పెట్టేసి చుట్టూరుగా వాటర్ని అప్లై చేయండి. రెండు కొనలు ఈ విధంగా అతికించేయండి. కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ రెండు చివర్లు అతికించి ఇలా ఫోక్తో డిజైన్గా పెట్టేసిన తర్వాత షార్ప్గా ఉన్న స్పూన్తో కానీ నైఫ్తో కానీ ఈ మాదిరిగా చేశారంటే మంచి డిజైన్లో మంచి అందంగా కనిపిస్తుంది. మనము ఎవరికైనా సారెకు పెట్టడానికి తీసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది ఈ డిజైన్. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా కూడా ఉంటుంది. మరొకటి చూపిస్తాను. మధ్యలో స్టఫింగ్ పెట్టి రెండు చివర్లు మాత్రం కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ అతికించండి. తర్వాత ఇలా ఫోక్తో డిజైన్ ఇవ్వండి. అది కూడా గట్టిగా ప్రెస్ చేస్తే రంధ్రాలు పడుతుందండి, కాబట్టి ఫోక్తో నెమ్మదిగా డిజైన్ ఇచ్చి ఇలా షార్ప్గా ఉన్న స్పూన్తో మధ్య మధ్యలో ఇలా లోపలికి నొక్కామంటే ఫ్లవర్స్ పెటల్లా మంచి డిజైన్లో అందంగా కనిపిస్తుంది. ఎవరికైనా పెట్టడానికి సారీకి బాగుంటుంది, ట్రై చేయండి. ఇలా అన్ని గర్జలను ప్రిపేర్ చేసుకొని అవి కొద్దిగా ఆరిన తర్వాతనే ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై చేసేటప్పుడు స్టార్టింగ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. గర్జలు ఆయిల్లో పట్టినన్ని వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మంటను లోకి అడ్జస్ట్ చేసుకొని అటు ఇటు టర్న్ చేస్తూ లైట్ గోల్డెన్ బ్రౌన్లోకి మారిన తర్వాత ఆయిల్లోంచి తీసేయండి. ఇవి ఆయిల్లోంచి తీసి పూర్తిగా చల్లారిన తర్వాత కలర్ మరీ డార్క్గా అవుతుంది, మరి కాస్త క్రంచీగా అవుతుంది. కాబట్టి కొంచెం లైట్ కలర్లో ఉన్నప్పుడే ఆయిల్లోంచి తీసేయాలి. అయితే ఎప్పుడు గర్జలను డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రము మంటను మీడియం టు లోకి అడ్జస్ట్ చేస్తూ నిదానంగా డీప్ ఫ్రై చేస్తేనే గర్జలు క్రంచీగా, క్రిస్పీగా, లోపల స్టఫింగ్ కూడా పర్ఫెక్ట్గా గర్జ రేకుకు అతుక్కొని పొడి పొడిగా ఉండకుండా తినడానికి జ్యూసీగా మెత్తగా బాగుంటుంది. చూసారు కదండి పైన రేకు ఎంత క్రిస్పీగా క్రంచీగా వచ్చాయో. అయితే డీప్ ఫ్రై చేసిన వెంటనే న్యూస్ పేపర్ పైన కానీ ఇలా ప్లేట్లో కానీ పరుచుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాతనే స్టీల్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే త్రీ మంత్స్ పాటు వాసన పట్టకుండా ఇలాగే క్రిస్పీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ హోలీ పండక్కి ఈ గర్జల రెసిపీని నేను చెప్పిన విధానంలో ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో అస్సలు తినని వారు, ఇష్టపడని వారు కూడా ఒకటికి పది లాగిస్తారు, ఇది నా గ్యారంటీ. ఓకే ఫ్రెండ్స్, ఈ ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.